ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
Mucharla గ్రామ ప్రజల కల నెరవేరింది. చెప్పదగ్గ విషయం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా, అంటే మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా మాకు ఇరుకు రోడ్లే ప్రధానంగా మాకు ఇక్కడ సమస్యగా ఉండేది. నామ నామపూర్ నుంచి చీకోడు రావాలన్నా, చీకోడు నుంచి ముచ్చర్ల, ముచ్చర్ల టు లింగన్నపేట పోవాలంటే ఇరుకు రోడ్లు, సింగిల్ రోడే ఉండేది. దీనివల్ల గతంలో చాలా సందర్భాల్లో యాక్సిడెంట్లు కూడా జరిగినాయి, చాలా మందికి ఇబ్బందులు కూడా జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కలలు నెరవేర్చే విధంగా ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం వెంబడ ప్రజలున్నారు, మేమందరం కూడా ఉన్నాం. మేము ముచ్చర్ల గ్రామం తరఫున ఈరోజు మాకు మా ఊరు నుండి డబల్ రోడ్డు శాంక్షన్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, ఆదిశీలన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారికి ముచ్చర్ల గ్రామం తరపునే కాకుండా చీకోడు, లింగన్నపేట, ముచ్చర్ల మూడు గ్రామాల తరపున కూడా మేమే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా గ్రామంలో ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నా అన్ని నెరవేరుస్తారని భావిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉంటామని కోరుకుంటున్నాము.
మా ముచ్చర్ల గ్రామానికి మరియు లింగన్నపేట ముచ్చర్ల, ముచ్చర్ల టు చీకోడు కలుపుకొని ఈ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరియు ఆది సీనన్న గారికి మరియు కేకే మహేందర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గతంలో ఎన్నడూ చేయని విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నందుకు పేరు పేరున మా ముచ్చర్ల గ్రామాల గ్రామం అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్నో దశాబ్ద కాలం నుంచి ఎన్ని అప్లికేషన్లు పెట్టినా కానీ రోడ్లకు అప్లికేషన్లకే పరిమితమైన కాబట్టి ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన గత ప్రభుత్వం లేవు. అన్నగారు రాఘవేంద్ర రెడ్డి సీతక్కకు స్వయంగా ఫోన్ చేసి మా మారుమూల గ్రామానికి డబల్ రోడ్ శాంక్షన్ చేయాలని కోరిన వెంటనే అది పై అధికారులను పంపించి ఎస్టిమేషన్ వేయగానే ఒక నెల రోజుల్లోనే శాంక్షన్ అవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ముచ్చర్ల గ్రామ ప్రజల తరఫున.
సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా ఊరికి ముచ్చర్ల గ్రామానికి ఇరుకు రోడ్డు గతంలో ఉండేను. ఇప్పుడు మాకు డబల్ రోడ్డు శాంక్షన్ అయినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ గారికి, కేకే మహేందర్ రెడ్డి గారికి, ఆది సీనన్న గారికి మరియు సీతక్క గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా గ్రామం తరఫున.